హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో కమలాకాయల లోడ్కి అయితే మా ఆయన వెళ్ళారండి. దాని ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. తోట చూపిస్తాను అన్నాను కదా, తోట అయితే ఈ వీడియోలో చూపించటం లేదండి. ఎందుకు చూపించటం లేదో నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. నేను ఈరోజు కరెక్ట్గా ఐదు ఐదున్నరకి అయితే లేచాను. లేచిన వెంటనే మా వైష్ణవిని స్కూల్కి పంపిస్తున్నాను కాబట్టి వాడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసి మా వైష్ణవిని కూడా రెడీ చేసేసిన తర్వాత ఇంకా బయట పని అంతా కూడా చేసుకుంటున్నానండి. బయట ముగ్గు వేసేటప్పటికి లైట్గా ఎండ కూడా వచ్చేసింది. అంటే మా వైష్ణవ్ తెల్లారు లేచిన నుండి స్కూల్కి వెళ్ళనని ఏడుస్తూ ఉంటాడు. వాడికి బాధ చేస్తా వాడికి రెడీ చేసేటప్పటికి కొద్దిగా లేట్ అయిపోయిందనమాట. ఇంక ఈరోజు స్కూల్ బస్ కూడా రాలేదండి. స్కూల్ బస్ ఏదో రిపేర్ వచ్చింది, అందుకనేసి ఇంకా మా ఆయనే మా బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావడానికి అయితే వెళ్తున్నారు. మా వైష్ణవ్ స్కూల్ దగ్గరికి అనుకోవటం లేదు, అందుకని ఏడవకుండా బైక్ అయితే ఎక్కాడు. మా బన్నీ చూడండి, ఎప్పుడు కూడా మా వైష్ణవుని పంపించేటప్పుడు సగం దూరం దాకా పరిగెత్తుకుంటా వెళ్తాడు. మీరు అడుగుతున్నారు కదా మా బన్నీ గురించి, నెక్స్ట్ వీడియోలో అయినా చెప్తానండి మా బన్నీ గురించి, అది మా దగ్గరికి ఎలా వచ్చింది, మేము పెంచుకుంటున్నామా లేదా అనేసి. మా వైష్ణవిని స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసిన తర్వాత మా ఆయన ఇంటికి వచ్చేసి రెడీ అయ్యి మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఈ వీడియో ముందుసారి డ్యూటీకి వెళ్ళినప్పుడు, కమలాల లోడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన వీడియో అండి. నేను మీకు కమలాల తోట చూపిస్తాను అన్నాను కదా, కానీ ఈ వీడియోలో చూపించటం లేదండి. ఎందుకంటే లోడు కమలాల తోటలో అవ్వటం లేదు. కాయలన్నీ ఒక గూడెంకి తెచ్చేసి ఇక్కడే గ్రేడింగ్ చేసేసి బండికి అయితే లోడ్ చేసేస్తున్నారు. అందుకని మీకు తోట అయితే చూపించటం లేదు. కానీ ఖచ్చితంగా మీకు ఏదో ఒక వీడియోలో కమలాల తోట అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది కమలాల తోట. కానీ కాయలు తక్కువగా ఉండటం వల్ల తోటలు ఉండే వాళ్ళందరూ కూడా కాయలన్నీ తెచ్చేసి గూడెంలో వేసేసి ఇక్కడే గ్రేడింగ్ చేసేస్తున్నారు అనమాట. అంటే తోటలు ఎక్కువ కాయలు ఉన్నాయనుకోండి, డైరెక్ట్గా బండి తోటలోకి వెళ్ళిపోతుంది. ఆ బండికి సరిపడిన కాయలు ఉన్నాయనుకోండి తోటలో, అక్కడే గ్రేడింగ్ చేసేసి బండికి లోడ్ చేసేసి పంపించేస్తారనమాట. కాకపోతే ఒక తోటలోన ఒక బండికి సరిపోయిన కాయలు అయితే ఇప్పుడు ఉండటం లేదంట. అందుకనేసి ఒక నాలుగైదు తోటల వాళ్ళు కలిసేసి ఒకే గూడెంకి అన్ని తోటల వాళ్ళ కాయలన్నీ తెచ్చేసి ఇక్కడే గ్రేడింగ్ చేసి బొల్లుకైతే లోడ్ చేసేస్తున్నారు. గ్రేడింగ్ అంటే మంచి కాయలు చెడిపోయిన కాయలు సపరేట్ సపరేట్ చేస్తారు. ఇక్కడ ఈ ట్రబ్లోన న్యూస్ పేపర్లు వేసేసి కాయలు వేస్తున్నారు కదా, ఇవి మంచి కాయలు అనమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్ ట్రబ్బుల్లో ఉన్నాయి చూడండి కాయలన్నీ కూడా. ఇవన్నీ కూడా న్యూస్ పేపర్లు వేయకుండా వేస్తున్నారు. ఇవి కొద్దిగా దెబ్బతిన్న కాయలు అనమాట. ఈ ఆరెంజ్ కలర్ ట్రబ్బుల్లో ఉండే కాయలు బలుకైతే లోడ్ చేయరు. ఇవి ఇక్కడే లోకల్లోనే ఎక్కడైనా అమ్మేస్తారో, లేకపోతే జ్యూస్ షాపులకి వీటికి అమ్ముతారో, లేకపోతే తోటలోనే ఎరువుగా వాడేస్తారో నాకైతే తెలియదు. కానీ ఈ ఆరెంజ్ కలర్ ఈ ట్రబ్లో ఉన్న కాయలన్నీ కూడా కొద్దిగా దెబ్బతిన్న కాయలు. అక్కడ చూసారా న్యూస్ పేపర్ వేసేసి గ్రేడింగ్ చేసి వేస్తున్నారే, అవి బలుకైతే లోడ్ చేస్తారు. చాలా వరకు సగం వరకు చెడిపోయిన కాయలు ఉంటే సగం వరకు బళ్ళుకి అదే అమ్ముకోవడానికి పనికొచ్చే కాయలు అయితే ఉంటాయి అన్నమాట. అంటే అన్ని కాయలు దెబ్బతిని ఉంటాయి. చూడండి, ఇక్కడ న్యూస్ పేపర్ వేసి కాయలన్నీ వేస్తున్నారు కదా, వీటిలో ఒక్కటి కూడా చెడిపోయిన కాయ ఉండదు. ఇక్కడ చూడండి, చాలా మంది ఆడవాళ్ళందరూ కూర్చొని కాయలన్నీ గ్రేడ్ చేస్తున్నారు కదా. వీళ్ళకి గ్రేడింగ్ మీద చాలా మంచి పట్టు ఉంటుందండి. అంటే కాయలు చెడిపోయి ఉన్నాయా బాగున్నాయా అనేసి వీళ్ళు కాయలు చూడగానే చెప్పేస్తారు. అంటే మనం మనలాటోళ్ళం అనుకోండి, కాయ బాగా చెడిపోతేనే మనకి చెడిపోయిందని అర్థమవుతుంది. కానీ ఇక్కడ గ్రేడింగ్ చేస్తున్న వాళ్ళకి కాయ బయటికి బాగా కనిపించినా సరే లోపల ఎక్కడైనా చెడిపోయింది అనుకోండి, వీళ్ళు కాయ పట్టుకోగానే వీళ్ళకి అర్థమైపోతుంది అనమాట, ఈ కాయ లోపల ఎక్కడో చెడిపోయిందని. అది ఎక్కడ చెడిపోయిందో కూడా వీళ్ళు కాయ పట్టుకోగానే కనుక్కుంటారు. అంటే వీళ్ళకి అంత గ్రిప్ ఉంటుంది అనమాట గ్రేడింగ్ మీద. అంటే మంచి కాయలు చెడిపోయిన కాయలు అనేసి వీళ్ళకి వెంటనే తెలిసిపోతుంది. అందుకని అంత స్పీడ్గా కాయలన్నీ కూడా గ్రేడింగ్ చేసేస్తున్నారు. ఒక పక్క గ్రేడింగ్ చేస్తుంటే ఇంకో పక్క బండికి చూడండి లోడ్ చేసేస్తున్నారు. ఈ కాయలు లోడ్ చేసేటప్పుడు కరెక్ట్గా టైం అంట పదిన్నర పదకొండు అయ్యింది. అది కూడా రాత్రి, పగలు కాదు. అందుకనే చూడండి చీకటిగా ఉంది, బయట చీకటి ఉంది, లోపల గూడెం లోపల లైట్లు వేసుకొని అయితే గ్రేడింగ్ చేస్తున్నారు. ఇంత టైం దాకా గ్రేడింగ్ చేస్తున్నారు అక్క అని అడగండి, చేస్తారండి. ఎందుకంటే మళ్ళీ ఈ కాయలు రేపుడు దాకా ఉంటే దెబ్బతినిపోతాయి అన్నమాట. అదిగాక వీళ్ళు తెల్లవారైతే పనిలోకి రారండి. పనిలోకి వచ్చేటప్పటికి కరెక్ట్గా పది పదిన్నర అయితే అయిపోతుంది. పది పదిన్నరకు వచ్చేసి ఈ కాయలన్నీ అయిపోయిన దాకా గ్రేడింగ్ చేసేసి ఇంటికి వెళ్తారు. ఇవి చూడడానికి ఇన్ని ఉన్నాయి కానీ తొందర తొందరగానే చేసేస్తారండి. అంటే వీళ్ళు చాలా స్పీడ్గా చేస్తారు. ఇంకా బండికి పూర్తిగా లోడ్ చేసేసిన తర్వాత ఇంకా పేపర్లు ఇచ్చేసి పంపిస్తారనమాట. చూడండి, గ్రేడింగ్ చేసినవి చేసినట్టుగా అయితే బండికి తెచ్చేసి లోడ్ చేస్తున్నారు. ఇంకా ఎంత కొరవ ఉందో బండికి లోడ్ చేయడానికి. ఇదంతా లోడ్ చేసేసిన తర్వాత కాటా వేసేసి పంపించేస్తారు లెక్క చూసుకొని. అదంతా మనకి సరిగ్గా తెలియదులేండి. ఇదైతే ఎక్కడ ఈ కాయలు లోడ్ చేస్తున్నారంటే మహారాష్ట్ర దగ్గర అండి. మహారాష్ట్ర దగ్గర ఏదో పల్లెటూరు, పల్లెటూరు అయితే నాకు ఊరి పేరు సరిగ్గా తెలీదు, రాష్ట్రం అయితే మహారాష్ట్రం అనమాట. ఇంకా మా ఆయన చూడండి అక్కడ నిల్చొని అయితే చూస్తూ ఉంటారు కాయలు ఎలాంటి వేస్తున్నారో మళ్ళీ వెళ్ళిన వాళ్ళు చూడాలన్నమాట. కొన్నిసార్లు ఎవరు కొంటారో వాళ్ళే వెళ్తారు, కొన్నిసార్లు డ్రైవర్లకే చూడమంటారనమాట. ఇంక ఈసారి అయితే మా ఆయన వెళ్ళారు కాబట్టి మా ఆయన నీట్గా ఎలాంటి కాయలు గ్రేడింగ్ చేస్తున్నారు, కాయలు బాగున్నాయో లేదో దగ్గరుండి అయితే చూసుకుంటూ ఉంటారు. కమలాల లోడు మహారాష్ట్ర నుండి నెల్లూరు మార్కెట్కి అయితే తీసుకురావాలి. ఈ లోడ్ అయ్యేటప్పటికి ఎలాగలేదన్నా సరే రాత్రి ఒంటి గంట ఇలా అయితే అయిపోతుందండి. అప్పుడు పేపర్లు ఇచ్చేసి పంపిస్తారు కాటా వేసేసి అనమాట. ఇంకా వాళ్ళ లెక్క అంతా కూడా వాళ్ళు చూసుకుంటారు, అది మనకు సరిగ్గా తెలీదు. నేను ఇంక ఇప్పుడైతే కోడిని పొదగేస్తున్నానండి. దానికోసము గంపలోకి అయితే ఫస్ట్ గడ్డి తీసుకున్నాను, కొద్దిగా ఎక్కువ గడ్డే వేసుకున్నానండి. అంటే గంప పైకి వచ్చేదాకా గడ్డి వేసుకున్నాను. గడ్డి మీద కొద్దిగా వరిపొట్టు వేసుకున్నానండి. ఈ వరిపొట్టు వేసుకోవడం వల్ల పొదగేయడానికి గుడ్లు పెడతాం కదా, ఆ గుడ్లు కదలకుండా ఉంటాయి అనేసి వరిపొట్టు అయితే వేసుకుంటాను. ఇంకా నేను మొత్తము తొమ్మిది గుడ్లు అయితే పొదగేయడానికి వేసానండి. వీటిలో ఎన్ని పిల్లలు చేస్తాయో తెలీదు. నేను పొదగేసి ఇప్పటికి ఎలగలేదన్న ఆరు నెలలకు పైగానే అయిపోయింది, చాలా రోజులు అయింది. ఈ మధ్య అసలు కోళ్ళు గుడ్లే పెట్టడం లేదు. అంటే ఆరు నెలల ముందు పొదగేసాను అనమాట.
అవి పిల్లలు చేసేసి ఆ పిల్లల్ని తిప్పుతా ఉన్ను. ఆ పిల్లల్ని వదిలేసి మళ్ళీ గుడ్లు అయితే పెట్టింది. అందుకని మళ్ళీ పొదగేస్తున్నాను. అంటే ఇంట్లో గుడ్లు పెట్టే పెట్టలు అయితే ఎక్కువగా లేవండి. ఉన్న పెట్టలు కూడా చిన్న పిల్లలు అనమాట, చిన్న చిన్న పిల్లలు. అవి ఇంకా గుడ్డుకి రాలేదన్నమాట. గుడ్డు పెట్టే ఏజ్ వాటికి ఇంకా రాలేదు. అందుకనేసి అవి గుడ్లు పెట్టడం లేదు. గుడ్లు పెట్టే కోళ్ళు మాత్రం పెట్టలు మాత్రం రెండే ఉన్నాయి. ఈ తెల్ల కోడి ఒకటి, ఇంకోటి ఎర్ర కోడి అయితే ఉంది. ఇది పిల్లలు చేస్తే చెప్పాను కదా ఇప్పుడు దాకా తిప్పింది. అందుకనేసి మళ్ళీ ఆరు నెలలు అయితే అయ్యింది కోడిని పొదగేసి. ఈ కోడి పర్లేదండి, బాగానే పిల్లలు చేస్తుంది. పిల్లలు చేసిన తర్వాత పిల్లులు కా గద్దలు ఇవి ఎత్తుకోపోకుండా బాగానే కాస్తుంది అనమాట. అంటే బాగానే తిప్పుతుంది. కొన్ని కోళ్ళు అయితే పిల్లలు అయితే చేసేస్తాయి కానీ ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ తెల్ల కోడి మాత్రం పిల్లల్ని చాలా బాగా పెంచుద్ది, ఏవి ఎత్తుకోపోకుండా బాగా కాస్తుంది అనమాట. ఇంక నేను ఇప్పుడు తెల్లవారు టిఫిన్ అయితే చేస్తున్నానండి. టిఫిన్ ఈరోజు చపాతీ చేస్తున్నాను. చపాతీల కూర, మిల్లు మేకర్లుని బంగాళదుంప కూర అయితే చేస్తున్నాను. ముందైతే ఈ మిల్లు మేకర్లని వేడి నీటిలో నానబెట్టుకొని అవి నానిన తర్వాత పిండిసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత కూరలోకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేస్తున్నాను. దానికోసం గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని బాండల్లో కొద్దిగా నూనె వేసుకున్నాను. ఒక రెండు చెక్కలు రెండు మొగ్గలు వేసుకొని కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇంకొక ఎర్రగడ్డని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయని ఇంక ఈ ఉల్లిపాయ పూర్తిగా కలర్ మారేంత వరకు అయితే వేగించుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా వేగాలండి, అలా అని నల్లగా మాడకూడదు. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించేసుకుని పక్కకి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ధనియాలు ఈ ఉల్లిపాయ వేగించేటప్పుడే వేసేసాను. మీకు ధనియాల పొడి ఉంటే వేసుకునే అవసరం లేదు, ఇంట్లో ధనియాల పొడి లేదు అందుకని ధనియాలు వేసేసి అయితే వేగించేసి కొద్దిగా అల్లముని వెల్లుల్లి వేసేసి మిక్సీ ఆడిచ్చేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత అదే బాండల్లో కొద్దిగా నూనె వేసుకొని మిల్లి మేకర్లు అయితే వేగించుకుంటున్నాను. ఈ మిల్లి మేకర్లు ఆల్రెడీ నానబెట్టి పిండేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే వేగించుకున్నాను. మిల్ మేకర్లు ఇలా వేగించుకోవడం వల్ల కూర బాగుంటుంది అనమాట. అలా అని మాడిపోయినట్టయితే వేగించకూడదు. మళ్ళీ అదే కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసేసుకొని ఉల్లిపాయ కలర్ మారేంత వరకు అయితే వేగించుకోవాలి. ఇంట్లో పచ్చిమిరపకాయలు లేవని పచ్చిమిరపకాయలు వేయలేదు, ఉంటే మీరు వేసుకోండి. ఇంకొద్ది కరివేపాకు అయితే వేసుకున్నాను. మొత్తం బాగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ వేగించినప్పుడే పసుపు వేసుకుంటే ఈ కూర టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. ఇంకా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టమాటా వేసుకున్నాను. టమాటా మెత్తగా మ్యాష్ చేసి అయితే వేసుకున్నాను. మిక్సీ చేసుకుని అయినా వేసుకోవచ్చు. నేనైతే పెద్దగా మిక్సీ చేసి వేయనండి, టమాటా ఎక్కువగా మెత్తగా మ్యాష్ చేసేస్తాను. ఇంకా టమాటా కూడా నీట్గా మగ్గిన తర్వాత ఇంకా ఆడిచి పక్కన పెట్టుకున్నాను కదా మసాలా, ఉల్లిపాయ వేసి మసాలా చేసుకున్నాను.
అది కూడా వేసేసుకొని ఇది కూడా బాగా మగ్గనిచ్చేసి బాగా కొద్దిగా వేగాలన్నమాట. ఈ మసాలా కూడా అప్పుడే బాగుంటుంది. కూర మసాలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా తయారు చేసుకుంటారండి. నేనైతే ఇలా తయారు చేసుకున్నాను. ఈ మసాలా మొత్తం వేగిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. అంటే కూరకు తగ్గట్టు మీరు ఏ టేస్ట్లో తింటారో ఆ టేస్ట్కి తగ్గట్టు అయితే ఉప్పు కారం వేసుకోండి. మేము కొద్దిగా ఎక్కువగా కారం తింటాం కాబట్టి నేను ఉప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను, కారం కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను. ఈ ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దాని తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకున్నాం కదా మిల్లు మేకర్లు, ఆ మిల్లు మేకర్లు వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ బంగాళదుంపని మెత్తగా ఉడికిచ్చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా మిల్లు మేకర్లు వేసినప్పుడే ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకొని ఇంకా కూర అంతా కూడా నీట్గా కలిపేసుకుంటున్నాను. ఈ మిల్లు మేకర్లు బాగుండాలండి కూర చేసేటప్పుడు. అంటే లైట్గా కొన్నిసార్లు ముక్కు వాసన వస్తుంటాయి. అలా కొద్దిగా ముక్కు వాసన వచ్చిన మిల్లు మేకర్లతో కూర చేశారనుకోండి, కూర లైట్గా చేదనిపిస్తుంది. ఇంక ఈ కూరలో అయితే కొద్దిగా నీరు వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవడమేని. కూర చేసే ప్రాసెస్ అయితే కొద్దిగా సింపుల్గానే ఉంటుంది. కాకపోతే ఈ కూర అందరూ బాగా చేయలేరండి. నేను పెద్దగా ఈ కూర అయితే ఇష్టంగా తినను, నాకు పెద్దగా నచ్చదు. కానీ ఎప్పుడైనా ఒకసారి చపాతీలోకే చేస్తాను, మధ్యాహ్నం కూరగా కూడా చేయను, ఎందుకో నాకు పెద్దగా నచ్చదు. ఇంట్లో వాళ్ళు కూడా పెద్దగా తినరనమాట. ఎప్పుడైనా ఒకసారి మాత్రమే చేస్తాను. చాలా రోజులు అయింది, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. ఈ మధ్యనే మిల్లు మేకర్లు తెచ్చారు. ఇంక ఈ మిల్లు మేకర్ల కూర అయితే రెడీ అయిపోయిందండి. మూత పెట్టేసి కూర అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవడమేని, అంతేని. ఇంక ఇప్పుడైతే చపాతీకి పిండి కలుపుకుంటున్నాను. ఈ చపాతీ పిండి నలుగురికి అయితే కలుపుతున్నానండి. మా ఆయన టిఫిన్ తిన్న తర్వాత రెడీ అయ్యి డ్యూటీకి అయితే వెళ్ళారు. మా వైష్ణవికి వేరే కూర అయితే వండానండి, కొద్దిగా చేశాను. ఎక్కువ కూర చేస్తే లేట్ అవుతుందని కొద్దిగా చేసేసి వాడికైతే స్కూల్కి పంపించేశాను. దాని తర్వాత తెల్లవారు టిఫిన్గా అయితే మిల్లు మేకర్లు బంగాళదుంప కూర చేసేసి చపాతీ అయితే చేస్తున్నాను. ఈ చపాతీ పిండి పిసికేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ చపాతీలు పర్లేదండి, మా ఇంట్లో బాగానే తింటారు. మా అత్త ఒక్కదాయి తప్పత మిగతా అందరం కూడా బాగానే తింటాము ఈ చపాతీలు. మా మావయ్య అయితే ప్రతిరోజు రాత్రి అయితే చపాతీయే తింటారు. అంటే కొద్దిగా షుగర్ ఉంది కాబట్టి రాత్రి వరకు అయితే ఒక మూడు చపాతీలు తింటారు. మిగతా తెల్లవారు రెండు పూటలు అయితే అన్నం కానీ టిఫిన్ కానీ ఏదైనా తింటారనమాట. షుగర్ వస్తే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుందండి. అంటే చూడడానికి మనుషులు పైకి బాగానే కనిపిస్తారు కానీ లోపల మాత్రం బాగా నలగొట్టేస్తూ ఉంటుంది షుగరు. ఏది తినవదు, ఏది తిన్నా సరే షుగర్ పెరిగిపోతూ ఉంటుంది. అలానే వాళ్ళకి కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. ఏదైనా తీపి వస్తువు చూడగానే వాళ్ళకి తినాలనిపిస్తుంది అనమాట. మా మావయ్యకి తీయటి వస్తువులు తినడము చాలా ఎక్కువ అలవాటు అండి. ఇంక ఈ షుగర్ వల్ల పూర్తిగా అంటే పూర్తిగా తగ్గించేశారు తీపి వస్తువులు తినడము. ఇంక చపాతీ అయితే బాగా అలవాటు చేసుకున్నారు రాత్రులు తినడము. ఎక్కువగా రాత్రులు అన్నమే తినేవాళ్ళు. ఇంక ఈ షుగర్ వచ్చిన నుండి చపాతీ తినడం అలవాటు చేసుకున్నారనమాట.
నాకు ఈ చపాతీలు బంగాళదుంప కూరతో తినడం అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది బంగాళదుంప కూరతో తింటే. నాకు చికెన్తో తినడం కూడా అంత ఎక్కువగా ఇష్టం ఉండదు. ఈ చపాతీ బంగాళదుంప కూరతో అంత ఎక్కువగా ఇష్టంగా తింటాను. ఇంక ఈరోజు కొద్దిగా మిల్లు మేకర్లు ఉన్నాయనేసి మిల్లు మేకర్లు వేసేసి కొద్దిగా బంగాళదుంప వేసి అయితే కూర చేశాను. కానీ నాకు ఈ మిల్లు మేకర్ల కూర పెద్దగా నచ్చదండి. బాగానే ఉంటుంది, కాకపోతే నాకు నచ్చదు. కూర అయితే బాగానే వచ్చింది కానీ నాకు పెద్దగా తినాలనిపించదు అనమాట. ఇంకా చపాతీలు కాల్చేసి ఎవరి వాళ్ళకి వేడిగా ఉన్నప్పుడు వేసి ఇచ్చేస్తున్నాను. మా వైష్ణవికి సాయంకాలానికి ఒక రెండు చపాతీలు అయితే ఉంచుతాను. మా వైష్ణవ్ కూడా బాగా తింటాడండి చపాతీలు. కాకపోతే వాడికి తెల్లవారు టిఫిన్గా అయితే చపాతీలు చేయలేను. అంత తెల్లవారు చపాతీ చేసి ఇవ్వాలంటే చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకని చపాతీలు చేయను. ఇంకా మా మామయ్యకి సాయంకాలం చేస్తాను కదా, అప్పుడైతే ప్రతిరోజు తింటాడు, బాగానే ఇష్టంగానే తింటాడండి చపాతీలు. చిన్నప్పుడైతే ఇంకా ఎక్కువగా ఇష్టంగా తినేవాడు, రోజు తినేవాడు. ఈ మధ్య రోజు తినటం లేదు, ఎప్పుడైనా ఒకసారి తింటున్నాడు అనమాట. ఇంకా నేనైతే కూరని చపాతీలు వేసేసుకొని తినేస్తున్నాను. ఇంక ఇంట్లో మా అత్త మా మామయ్యకి మా ఆయనకి పెట్టేసిన తర్వాత నేను తింటున్నాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి కూర అయితే ఏం చేయటం లేదండి, ఈ కూర కొద్దిగా మిగిలిపోయింది. మధ్యాహ్నానికి అయితే అదే కూర సర్దేస్తాను. నేను దంచిన పచ్చడి అయితే కొద్దిగా ఉందన్నమాట. ఈ రెండిటితో మధ్యాహ్నానికి అయితే అయిపోతుంది. మళ్ళీ రాత్రికి ఏదైనా కూర చేయాలి. నేను వంట చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోమేశానండి. ఈ వీడియోలో గిన్నెలు దోమేది వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ప్రతి వీడియోలో చూపిస్తున్నాను కదా. నా వీడియోస్లో ఎక్కువగా చూపించిందే చూపించాల్సి వస్తుందండి, ఎందుకంటే నేను ఇంట్లోనే ఉంటాను. అదీగాక నా డైలీ రొటీన్ మీకు చూపిస్తుంటాను. అంటే నేను ఎక్కువగా బయటికి వెళ్ళాను కాబట్టి మీకు కొత్త కంటెంట్ అయితే క్రియేట్ చేయలేను. నేను ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను, ఎక్కువగా ఇంటి పనులే చేసుకుంటాను కాబట్టి నేను వీడియో తీసిన రోజు ఏ పని చేసుకుంటానో ఆ పని మొత్తం కూడా మీకు చూపిస్తూ ఉంటాను. కానీ కొంతమందికి అయితే డైలీ రొటీన్ చూడాలంటే కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది. కానీ నాకైతే వీలు కావటం లేదండి, అందుకని మీకు ఇదే చూపించాల్సి వస్తుంది. కానీ కొంతమంది మాత్రం కొద్దిగా కంటెంట్ మార్చండి అంటున్నారు. ఇంకొంతమంది అయితే మీరు డైలీ రొటీన్ వీడియో పెట్టినా సరే చెప్పేది కొద్దిగా వేరేది ఏదైనా చెప్పండి, మీరు చేస్తున్న పనే చెప్పకుండా వెరైటీగా ఏదైనా చెప్పండి అంటున్నారు. సరే, నేను అలా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. కానీ మీరు ఏ విషయాల గురించి వినాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నేను ఆ విషయాల గురించే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు కూడా ఏ విషయాల గురించి చెప్పాలో ఐడియా రావటం లేదండి. కొన్ని వీడియోలు నేను ఏదైనా నా మనసుకు అనిపించినవి చెప్పినా సరే కొద్దిగా నెగిటివ్గా వెళ్తున్నాయి. నెగిటివ్గా అంటే నేను నెగిటివ్ ఏం చేయటం లేదు, కానీ వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటున్నారు. నాకు ఎవరిని ఇబ్బంది పెట్టాలని బాధ పెట్టాలని లేదు. మీకు మనసుకు నచ్చినవి ఏవైనా ఉంటే చెప్పండి, నేను అవి వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా నా వీడియోస్లో అయితే డ్యాన్స్ చేయడం ఇలాంటివి అయితే అస్సలు కనిపించవండి, అవి మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. షార్ట్ వీడియోస్లో కానీ ఏదైనా కానీ నేనైతే అస్సలు అంటే అస్సలు అలాంటివి చేయలేను. చిన్నప్పటి నుండి అలాంటివి అస్సలు అలవాటు లేదు. ఇంకా ఎవరి మీదైనా ట్రోలింగ్ చేసి అయితే మాట్లాడలేను, అది నాకు అసలు నచ్చని విషయం కాబట్టి అలాంటివి అయితే చెప్పొద్దు. అంటే మంది వీడియోస్ ఏమో వాళ్ళ డైలీ రొటీనే ఉంటాయి, కానీ చెప్పడానికి మాత్రం వేరే వాళ్ళని వేరే ఛానల్ వాళ్ళని తిట్టడము, వాళ్ళ మీద ట్రోలింగ్ చేయడము ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు.
అంటే నాకు కామెంట్లో ఇంతకుముందు ఒకరు చెప్పారండి, అంటే ఎవరిదో అబ్బులు ఛానల్ అంట, వాళ్ళు ఏదో విషయం మీద ఫేస్ చేస్తున్నారు. అప్పుడు నాకు ఆ ఛానల్ ఒకటి ఉన్నదని కూడా తెలీదు. వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ గురించి తెలుసుకొని మీరు వీడియో చేయండి, మీకు బాగా వ్యూస్ వస్తాయని అయితే చెప్పారు. ఈ కామెంట్ వచ్చి నాకు దగ్గర దగ్గరగా ఆరేడు నెలలు అయితే అయిపోయిందండి. అప్పుడు నాకు సరిగ్గా వ్యూస్ వచ్చేవి కాదు. అప్పుడైతే నాకు ఆ సజెషన్ చేశారు. అలాంటివి కూడా నేను చేయలేను. నా గురించి అడగండి, నేను ఖచ్చితంగా నా గురించి ప్రతి విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నా లైఫ్ స్టైలే మీకు ఎక్కువగా చూపించాలనుకుంటున్నాను కదా. మీకు ఎలాంటి విషయాలు కావాలో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, నేను అవి చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీకు నచ్చేటట్టే వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తున్నానండి. కాకపోతే ప్రతి రోజుకు ఒక కంటెంట్ క్రియేట్ చేయాలంటే కష్టం కదా, అది కూడా ఇంట్లో నుండి మాత్రమే రోజుకు ఒక కంటెంట్ క్రియేట్ చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా కామెంట్లు పెడుతున్నారు. Thank you, thank you, thank you so much అండి. ఒకవేళ ఏదైనా వీడియో కానీ నేను మాట్లాడే విధానం కానీ మీకు నచ్చకపోయిందనుకోండి, ఆ వీడియో కిందనే కామెంట్ రూపంలో చెప్పేయండి. నేను నెక్స్ట్ వీడియో నుండి అది రిపీట్ కాకుండా ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. ఎందుకంటే మీకు నచ్చినట్టుగానే నా వీడియోస్ అన్నీ ఉండాలనేసి నా అభిప్రాయం అండి. ఎందుకంటే మీ అందరూ కూడా నాకు దేవుళ్ళతో సమానము. నేను కష్టపడే ఈ కష్టానికి నాకు ఫలితం రావాలంటే మీరు చూస్తేనే కదా నాకు వస్తుంది, మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఈ యూట్యూబ్ రన్ చేయగలను. ఖచ్చితంగా మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్లో చెప్పండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, bye.